అది ఏదైనా కానీ భూపాలపల్లి జయశంకర్ జిల్లాలో ఈ హత్య మొదటిది ఇలాంటి హత్య ఇలాంటి హత్య కనుక ఇలాంటిది ఇది మంచిది కాదు దీన్ని పునరావృతం కావద్దనేది మన డిమాండ్ రాత్రి కూడా అదే చెప్పా రాత్రి కూడా నేను వెంటనే జరిగినాక బాధితుల దగ్గరికి వాళ్ళ బాధ్యత వాళ్ళ భార్య దగ్గరికి కానీ పిల్లల దగ్గరికి పోయి చూసి ఆ ప్రెస్ లో వెంబడే రిలీజ్ చేయడం జరిగింది ఇప్పుడు సంజీవు ఇంకో అతను లొంగిపోయాడు వాళ్ళ తండ్రి సాంబయ్య లొంగిపోయారు సాంబయ్య హత్య చేసే అంత శక్తి లేదు నాకు తెలిసి నేనెనుక సుపారి ఏమన్నా ఉన్నదనేది నా వ్యక్తిగత అభిప్రాయము వాళ్ళు చంపి వీళ్ళు మీరు సలిండర్ కావాలి అని ఏదన్నా మాట రా అయిన్లా అనేది నా భావన వ్యక్తిగత భావన ఏది ఏమైనా సరైనటువంటి విచారణ జరిగితే ఈ సుపారీ హత్య ఆ కత్తులు చేసి వెళ్ళిపోయి వీళ్ళు సలిండర్ గమ్మని చెప్పారా సాంబయ్య గాని సంజీవ్ గాని తండ్రి కొడుకులు ఇద్దరు సలెండర్ అయ్యారు మళ్ళా మిగతా ఇద్దరు కూడా ఇప్పుడు ఒక గంట రెండు గంటల్లో పోలీసులకు వస్తారనేది నా సమాచారం అది ఒక జూనియర్ ప్లాంట్ అసిస్టెంట్ జన్కో ఎంప్లాయీ ఉన్నాడు ఇంకో ఉన్నాడు అనేది విచారణలో తేలిందని ఈ నలుగురే కాకుండా సుపారీ హత్య జరిగితే దీని సిబిసిఐడి ద్వారా విచారణ జరిపి దోషులను శిక్షించాలనేది మన